కోట మండలం విద్యానగర్లో ఉన్న ప్రభుత్వ హోమియో వైద్యశాలలో హోమియో వైద్యాధికారి ఉన్న భవనం వసతి లేక ఉన్న భవనం శిథిలావస్థలో చేరడంతో గత ఏడాది కోట మండలం వాసులకు హోమియో వైద్య సేవలు లేక ప్రజల అవస్థలు వర్ణాతీతం. రెండు వేల పంతొమ్మిది నుంచి విద్యానగర్లో హోమియో వైద్యశాల భవనం శిథిలావస్థకు చేరడంతో అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారింది. అక్కడ ఏర్పాటు చేయాలనే ఆదేశాలు ఉన్న విద్యానగర్లో హోమియో వైద్యశాల మాత్రం కోట ప్రభుత్వ వైద్యశాల గది ఏర్పాటు చేసిన అందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఆదేశాలు లేక ఫైల్ పెండింగ్లో ఉండటంతో గత ఏడాదిలో హోమియో వైద్య సేవలు లేక గత ఏడాదిగా హోమియో వైద్య సేవలు లేక మండల వాసులు ఇబ్బందులు పడుతున్నారు.
సార్.
కోట ప్రజలకి నా నమస్కారాలండి. నా పేరు డాక్టర్ ఇర్షాదుల్లా, హోమియోపతి డాక్టర్ అండి. ఈ మధ్య కొత్తగా రిక్రూట్ అయ్యాను విద్యానగర్ డిస్పెన్సరీకి. అయితే అక్కడ నేను వచ్చేటప్పటికి ఆ డిస్పెన్సరీ అంతా శిథిలావస్థ స్థితిలో ఉంది. అదేగాక అసాంఘిక కార్యక్రమాలు చాలా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి అక్కడ. అక్కడికి పేషెంట్స్ కూడా రావట్లేదు. పేషెంట్స్ రాకపోక అక్కడ మందు, సిగరెట్లు ఇవన్నీ చాలా ఎక్కువ తాగుతున్నారు పిల్లలు వచ్చి. అయితే నాకు ఆ డిస్పెన్సరీని మన కోట సిహెచ్సికి కనుక షిఫ్ట్ చేయగలిగితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీని తరఫున షిఫ్ట్ చేయడానికి గల ఒక పెద్ద ఫైలు మా కమిషనర్ గారి దగ్గర ఉంది. అలాగే ఈ షిఫ్టింగ్ కోసం మేము ఒక లెటర్ మొన్న దర్బార్ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారికి కూడా అందించ అందించాము. అయితే ఈ సీనియర్ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నలకి మేము దీని దీని కొరకు వివరణ ఇస్తున్నాము. ఇటీవల మన నియోజకవర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు పాశం సునీల్ సునీల్ కుమార్ గారు మన కోట కోట ఎంపీడీఓ ఆఫీస్లో దర్బార్ ప్రజా దర్బార్ మీటింగ్లో కూడా మేము మా వినతిని సార్కి అందింపజేశాము.
ఎంపీడీఓ ప్రజా దర్బార్.
ఆ డిస్పెన్సరీ కనుక మన కోట సిహెచ్సికి షిఫ్ట్ షిఫ్ట్ చేయగలిగినట్లయితే మన కోట ప్రజలందరికీ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. వాళ్ళందరికీ మా సేవలు బాగా అందించగలము.